సన్నబియ్యం మస్తు పిరం, ఏడు వేలకు చేరిన హెచ్ఎంటి శ్రీరామ్ రకాలు. అంటే ఇప్పుడు సన్నబియ్యం ఇవ్వాల్సి వస్తుందని చెప్తున్నారు. ఏంది ఇది? రేషన్కి సన్నబియ్యం ఇస్తామని చెప్పారు గత ప్రభుత్వం వాళ్ళు, ఇప్పుడు అది ఇవ్వాల్సి వస్తుందని మస్తు పిరం ఉన్నాయని చెప్తుర్రా. బీపీటీ సోనా మసూరికి ఆరు వేల ఐదు వందల పైనే, వారం రోజుల్లో క్వింటాల్పై ఎనిమిది వందల రూపాయలు పెరిగిందంట. పెరుగుతూనే ఉంటుంది ఇక ఇది అన్ని పెరుగుతుంది. ఎందుకంటే బస్సు ఫ్రీ అన్నప్పుడు ఆ ఫ్రీ పైసలు ఎక్కడికి వెళ్ళి తీయాలి? ఇట్లా బియ్యం మీద, ఉప్పుల మీద, పప్పుల మీద, అన్నిటి మీద తీయాలి. ఇక రేపు రేపు పెట్రోల్ పెరుగుతుంది, మన వ్యాట్ పెంచుతారు ఇక్కడ చూడరు తప్పకుండా. ఇప్పుడు అన్ని ఫ్రీ చేసినాక ఇప్పుడు బస్సు ఫ్రీ అన్నారు, మరి ఆ ఫ్రీ పైసలు ఎక్కడికి వెళ్తాయి? మనమే అందరి జనాల మీద ట్యాక్స్ పెట్టేసి వసూలు చేసుకోవాలి. సో ఆ కథ కోసం ఇదే అనమాట. సౌత్ ఇండియాలోని అన్ని రాష్ట్రాల్లో తగ్గిన దిగుబడులు, మన రాష్ట్రం నుంచి పెరిగిన ఎగుమతులు. అబ్బా ఏం వార్తలు చెప్పినవురా వెలుగు, నేను చెప్తా ఇప్పుడే లెక్క మీది. ఇగో ఇక్కడ చూస్తురా, ఇగో సౌత్ ఇండియాలో అన్ని రాష్ట్రాల నుంచి మిత్రులారా చూడండి, అన్ని రాష్ట్రాల నుంచి తగ్గినటువంటి దిగుబడులు, మన రాష్ట్రం నుంచి పెరిగినటువంటి ఎగుమతులు. వీళ్ళే చెప్తారు తెలంగాణ రాష్ట్ర గొప్పతనం గురించి, తెలంగాణ వ్యవసాయం గొప్పతనం గురించి. ఈ దొంగ పత్రికలే చెప్తా ఉంటాయి, మనకు గుర్తు చేస్తూ ఉంటాయి. మరి రాష్ట్రంలో వరి దిగుబడి లేదు, వరి సాగు పెరగలేదు, ప్రాజెక్టులలో నీళ్లు లేవు, ఏమీ లేదు, ఏ విధంగా లేదు. మరి వరి దిగుబడి ఎట్లా పెరిగింది? దిగుబడి పెరిగితేనే కదా ఎగుమతులు పెరిగేటిది. ఎట్లా పెరిగింది అంటే మన రైతులు పంట పండిస్తున్నారని, ఈ దేశంలోనే అత్యధిక వరి సాగు దిగుబడిలో మన రాష్ట్రం మొదటి స్థానంలో ఉందని ఈ వెలుగు పేపర్ చెప్తున్నట్టు కదా ఇవాళ, అంతే కదా. ఈ అన్ని రాష్ట్రాలు తగ్గిపోయి మన తెలంగాణ రాష్ట్రమే ఎగుమతుల్లో ఎందుకు మొదటి ప్లేస్లో ఉంది అంటే మన దగ్గర పంట పండుతుంది కాబట్టి, మన రైతాంగం పంట పండిస్తుంది కాబట్టి, మన రైతాంగానికి ఇరవై నాలుగు గంటల కరెంట్ వస్తుంది, నీళ్ళు వస్తున్నాయి, రకరకాల పెట్టుబడి సాయం కావచ్చు, ఏదో ఒక రకంగా ఇక్కడ ఉన్నటువంటి ప్రభుత్వాలు దాన్ని ఆదుకుంటున్నాయి కాబట్టి ఆ వ్యవసాయం ఇవాళ పంట లెక్క మారి పంటలు పండిస్తున్నారు, సిరులు పండిస్తున్నారు. అందుకే మన దగ్గర వరి పెరిగింది, అందుకే ఎగుమతులు కూడా పెరిగినాయి. ఆ విషయాన్ని నువ్వే చెప్తున్నావు. వ్యాపారులు మిల్లర్ల గుప్పెట్లో సన్నబియ్యం మార్కెట్ అని చెప్పేసి ఇక రాసిరు. సో కాబట్టి అప్పుడప్పుడు ఇట్లాంటి వార్తలు రాస్తుండు, ఎందుకంటే నువ్వు చెప్పకపోయినా నువ్వు ఇంకొక కోణంలో రాస్తావు వార్త. అంటే నీ నీ ఇంటెన్షన్ వేరే ఉంటుంది, జనాలను భయపెట్టడానికో జనాలను తప్పుదోవ పట్టించడానికో రాస్తావు. మాలాంటి వాడు ఎవడో ఒకడు వెతికి తప్పకుండా వాస్తవాలు చూపిస్తారు నీ దాంట్లో ఉన్నవి.